Welcome to S T V. S C జాబితాలో ఉన్న యాభై తొమ్మిది ఉపకులాలకు సమన్యాయం జరగాలని కోరుతూ మందకృష్ణ మాదిగ ఆధ్వర్యంలో ఈ నెల ఏడవ తేదీన నిర్వహించే లక్ష డప్పులు వేల గొంతులలో కార్యక్రమాల్లో విజయవంతం చేయాలని బీహెచ్ఈ ఎల్కే మాదిగ ఉద్యోగస్తులు, కార్మికులు పిలుపునిచ్చారు. మంగళవారం సాయంత్రం బీహెచ్ఐఎల్ టౌన్షిప్లోని జగ్జీవన్ రామ్ విగ్రహం నుంచి చెక్పోస్టు వద్ద గల అంబేద్కర్ విగ్రహం వరకు డప్పు వాయిద్యాలతో ర్యాలీ నిర్వహించి అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేశారు. ఏళ్ల తరబడి సమన్యాయం కోసం పోరాడుతున్న మందకృష్ణ మాదిగకు ప్రతి మాదిగ బిడ్డ అండగా ఉండాలని రాష్ట్ర ఎంఈఎఫ్ అధ్యక్షుడు దేవేందర్ అన్నారు. ఈ నెల ఏడున హైదరాబాద్లో తలపెట్టిన లక్ష డప్పులు వేల గొంతుల సాంస్కృతిక ప్రదర్శనకు రాష్ట్ర నలుమూల నుండి లక్షలాదిగా తరలివచ్చి సభను విజయవంతం చేయాలని కోరారు. రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఎస్పీ వర్గీకరణ, ఎస్సీ వర్గీకరణపై స్పష్టమైన ప్రకటన చేయాలని, ఎస్సీలో ఉన్న యాభై తొమ్మిది కులాలకు సమన్యాయం జరగాలన్నది ఎంఆర్పీఎస్ అభిమతమని Telangana S C welfare association B H I L అధ్యక్షుడు సురేందర్ మాదిగ అన్నారు. మూడు దశాబ్దాలుగా చేస్తున్న పోరాటానికి సంపూర్ణ మద్దతును ప్రకటించారు.
మనం చూసాం, కృష్ణమాదిగ గారు ఉద్యమ కార్యాచరణ తీసుకోకపోతే బాగోదు అనే దాని మీద ఆయన ఆలోచించి వేల గొంతులు లక్ష డప్పుల ప్రోగ్రాము తీసుకోవడం జరిగింది. దీనికి ప్రధాన కారణం ఏంటంటే ఈ డప్పు మన సాంస్కృతిక వాయిద్యం. గతంలో ఎలాంటి ప్రసార సాధనాలు లేనప్పుడు ఇదే మనకు విలేకరి. ఈ విలేకరి ఇప్పుడు మన మనలో ఉన్న మన కమ్యూనిటీలో ఉన్న చాలా మంది ఇప్పటికి కూడా డప్పులు కొడుతూ జీవనోపాధి కల్పించుకుంటున్నమాట వాస్తవం. మన వాళ్ళకి గౌరవం తేవాలని, మన సాంస్కృతిక ఆయుధానికి గుర్తింపును తేవాలనే దాని మీద వేల గొంతులు లక్ష డప్పుల కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. మన డప్పుకి గుర్తింపు గౌరవాన్ని తీసుకురావటానికి, మన గ్రామాల్లో డప్పు కొడుతున్న వ్యక్తులను చిన్న చూపు చూడకుండా వాళ్ళ కోసం అట్లనే మన వర్గీకరణ సాధించుకునే దగ్గర ఒక కార్యక్రమాన్ని నిర్మించడం జరిగింది. ఆ కార్యక్రమంలో భాగమే వేల గొంతులు లక్ష డప్పుల కార్యక్రమం తీసుకు.
అది తీసుకున్న తర్వాత గ్రామ గ్రామాలు కదులుతున్నాయి, ఇప్పుడు పట్టణాలు కదులుతున్నాయి, జిల్లాలు కదులుతున్నాయి. హైదరాబాద్లో ఉన్న అనేక పట్టణాల్లో ఉన్న మన మాదిగ సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళందరూ కదులుతున్నారు. దాదాపు ఆగస్టులో వస్తే ఇప్పుడు ఫిబ్రవరి ఫిబ్రవరి అంటే ఇన్ని నెలల జాప్యం జరిగింది. మనకి వర్గీకరణ రెండు వేల నుంచి రెండు వేల నాలుగు వరకు అమలైనప్పుడు, అప్పుడు సుప్రీంకోర్టు చెప్పినప్పుడు కొట్టేసినప్పుడు వెంటనే విత్ ఇన్ డేస్లో అది దాన్ని రద్దు చేశారు. మరి వాళ్ళ ఆగస్టులో వచ్చి వచ్చిన జడ్జిమెంట్ని అమలు చేయటానికి మళ్ళీ మనం రోడ్డు ఎక్కాల్సిన పరిస్థితి వచ్చిందనే విషయాన్ని గుర్తుంచుకోండి. ఈ పరిస్థితి రావటానికి కారకులు ఎవరు? మన స్వార్థ మన పక్కనుండే మన స్వార్థపరులు. వాళ్ళు జనాభా పరంగా వాళ్ళ వాట వాళ్ళని తీసుకోమని అంటున్నాం కదా. వర్గీకరణ కావాలంటారు, మళ్ళీ రాజ్యాంగబద్ధంగా లేదంటారు. అది త్రీ ఫార్టీ వన్ ఆర్టికల్ ప్రకారంగా చేయమంటారు. త్రీ ఫార్టీ వన్ ఆర్టికల్ ఏం చెప్తుంది? ఆ షెడ్యూల్లో ఉన్న ఎస్సీల్లో ఉన్న జాబితాలో ఏదైనా చేయాలన్నా కలపాలన్నా దాన్ని సవరణ చేసుకోవాలి, పార్లమెంటు సవరణ చేసుకోవాలి. అది చేయట్లేదు కదా. మనం ఏ కులాన్ని తీయట్లేదు, ఏ కులాన్ని కలపట్లేదు. కానీ మనం ఉన్నదాన్ని ఉన్న రిజర్వేషన్ని ఆర్టికల్ ఫోర్టీన్ ఫిఫ్టీన్ సిక్స్టీన్ ప్రకారంగా ప్రతి వ్యక్తికి ఈ దేశ సంపద అందాలి కనుక అందని వ్యక్తులకు ఖచ్చితంగా అందించాల్సిన బాధ్యత ప్రభుత్వాల మీద ఉంది కనుక సుప్రీంకోర్టు వర్గీకరణ చేసుకునే అధికారం రాష్ట్రాలకు ఉంది అని చెప్పి జడ్జిమెంట్ ఇచ్చింది. ఈ జడ్జిమెంట్ని తప్పు అంటున్నారు. కొట్టేసినప్పుడు వాళ్ళు ఇచ్చిన జడ్జిమెంట్ ఏమో అత్యున్నతమైన న్యాయస్థానం, మీరు ఎట్లా పోతారా, సుప్రీంకోర్టు చెప్పిన మాట కూడా మీరు వినరా, ఎవరు చెప్పిన మాట వినరా అని చెప్పి అప్పుడు అన్నారు. ఇప్పుడు అదే సుప్రీంకోర్టు గతంలో ఇచ్చిన రూలింగ్ తప్పు, అది తప్పు చెప్పింది. సీజేఐ నాయకత్వంలో ఉన్న బెంచ్ ఏదైతే ఉందో వర్గీకరణ చేసుకోవచ్చు అని చెప్పి ఇప్పుడంటే ఇప్పుడు ఏమంటున్నారంటే వాళ్ళు, మీరు సుప్రీంకోర్టు ఎట్లా పడితే అట్టేస్తుంది, వాళ్ళు ఏం చదువుకున్నారు, వాళ్ళు ఎక్కడోళ్ళు, ఏం సంగతి, వాళ్ళు బీజేపీ వాళ్ళు, ఇంకొకటి ఇంకొకటి అనే మాటలు మాట్లాడుతున్నారు. ఏది ఏమైనా ఇప్పుడు మనం ఉద్యమం పతాక స్థాయికి వచ్చింది. ఇవాళ గ్రామ గ్రామాలు కలు కదులుతున్నారు. ఉన్న మనం వెళ్లాల్సిన బాధ్యత మన పైన ఉంది. ఇప్పుడు ఈ మూమెంట్ చూసే కృష్ణమాదిగ గారు ప్రకటించిన వేల గొంతులు లక్ష డప్పులు ప్రోగ్రామును చూసే ఇవాళ క్యాబినెట్ ఇవాళ రా రా ఈరోజు మధ్యాహ్నం క్యాబినెట్ తీర్మానం చేసింది. ఇప్పుడు అసెంబ్లీ ఇంకా నడుస్తుంది. ఈ అసెంబ్లీలో కూడా అది అయిపోతే ఈ అసెంబ్లీలో కూడా అయిపోతే వెంటనే మనకి జీవో ఇచ్చే అవకాశం ఉంది. ఒకటి మూడు గ్రూపులు చేస్తామని, నాలుగు గ్రూపులు చేస్తామని అని చెప్పి అన్నారు. ఎన్ని గ్రూపులన్నా చేసుకొని మనకి పది శాతం రావాలి. పదిహేను పదిహేను ఉన్న రిజర్వేషన్లో మనకి పదిహేను శాతం రిజర్వే పది పది శాతం మనకు రావాలి. పదిహేనులో ఉన్న రిజర్వేషన్ పదిహేను పది శాతం రావాలి మనకి. మనం జనాభా అంటున్నాం, డెబ్బై పర్సెంట్ ఉన్నాం ఇక్కడ తెలంగాణలో. ఆ దిశగా ఖచ్చితంగా వాళ్ళు అదే ఈ షమీమ్ అఖ్తర్ గారి రిపోర్ట్ ఏదైతే ఉందో ఖచ్చితంగా అదే సబ్మిట్ చేస్తారని చెప్పి మనం ఆశిద్దాం. ఈరోజు సాయంత్రం వరకైనా ఒక ప్రకటన వస్తుందని ఆశిద్దాం. ఏది ఏమైనప్పటికీ ప్రకటన ఇచ్చినా జీవో ఇస్తానని ముఖ్యమంత్రి.